అన్నా చెల్లెల బంధమంటే ఇదేనా? సొంత అన్ననే మాపై దుష్ప్రచారం చేయిస్తే మేము ఎవరికి చెప్పలేక వాటిని భరించాం. సొంత చెల్లి, తల్లి, బాబాయ్ మీద దుష్ప్రచారం చేస్తే ఒక్క మాటైనా అన్నాడా? ఇటు అసెంబ్లీలో నోరెత్తలేదు, అటు మాపై జరుగుతున్న సోషల్ మీడియా దాడిపై నోరెత్తలేడు. అటువంటి అన్నయ్య మా జగనన్న. ఈ మాటలు అన్నది ఏపీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు ys Sharmila. సోషల్ మీడియాలో మహిళల వ్యక్తిగత హావనానికి పాల్పడ్డ వారిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేస్తున్న నేపథ్యంలో ఒకవైపు మాజీ సీఎం జగన్ కక్షపూరిత రాజకీయం అంటూ విభేదిస్తున్నారు. మరోవైపు ఈ అరెస్టుపై స్వయాన జగన్ చెల్లి షర్మిల మాత్రం సూపర్ పోలీస్ అంటూ ఏపీ పోలీసులకు కితాబిస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా మహిళలపై మితిమీరి ట్రోలింగ్స్ కి పాల్పడిన వారిని పోలీసులు గుర్తించి వారి భరతం పడుతున్నారు. తాజాగా కడప జిల్లాకు చెందిన వర్రా రవీందర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడంపై షర్మిల హర్షం వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా sharmila సెన్సేషన్ కామెంట్స్ చేశారు. తనతో పాటు తన తల్లిని, బాబాయిని, చెల్లిని సోషల్ మీడియా వేదికగా ట్రోలింగ్ కి బాధ్యుడు ఒక రకంగా మాజీ సీఎం జగన్ కారణమన్నారు. తమపై జరుగుతున్న సోషల్ మీడియా ట్రోలింగ్స్ పట్ల ఏనాడైనా జగన్ నోరెత్తి మాట్లాడారా అంటూ షర్మిల ప్రశ్నించారు. తనను తాను టార్గెట్ చేస్తూ ఎన్నో అభండాలు, అక్రమ సంబంధాలు, నీచంగా బూతులు కూడా తిట్టారని తాను కూడా ఒక సోషల్ మీడియా ట్రోలింగ్ బాధితురాలిగా షర్మిల చెప్పుకున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఒక సైతాన్ సైన్యంని వైసీపీ ఏర్పాటు చేసుకుని మహిళల్ని టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో విభేదించిందని, ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా పోలీసులు కఠిన చర్యలు చేపట్టాలన్నారు. తెర వెనుక రాజకీయాలు కాదు, దమ్ముంటే నేరుగా తనను ఢీకొట్టాలని జగన్ షర్మిల సవాల్ విసిరారు. మహిళలు రాజకీయాల్లో రాణించేందుకు భయపడే పరిస్థితి తెచ్చిన విషనాగులని పోలీసులు పట్టుకోవడం అభినందనీయమని ఏపీ పోలీస్ శాఖను షర్మిల ప్రశంసించారు. ఏ పార్టీకి చెందిన వారైనా సోషల్ మీడియా వేదికగా మహిళల్ని వేధిస్తే పోలీసులు చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని ఆమె సూచించారు. ఇటీవల సోషల్ మీడియా విషనాగుల్ని పట్టుకునే చర్యలకు ఏపీ పోలీసులు శ్రీకారం చుట్టడంపై తాను ఈ చర్యలు స్వాగతిస్తున్నామన్నారు. అయితే షర్మిల చేసిన ఈ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఏకంగా తన సోదరుడు మాజీ సీఎం జగన్ లక్ష్యంగా షర్మిల కామెంట్స్ చేయడం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది.